రాజకీయాలకు పరిమితం కాకుండా గ్రామ అభివృద్ధి లక్ష్యంగా పనిచేసిన వ్యక్తులను స్మరించుకోవడం ఆనందదాయకమని ఎంపీపీ రాపర్ల నరేంద్ర కుమార్ పేర్కొన్నారు. గతంలో పంచాయతీ సమితి భవన నిర్మాణానికి గ్రామీణ బ్యాంకుకు మొత్తం ఐదు ఎకరాలు ఉచితంగా ఇచ్చిన దాతలకు నివాళులర్పించారు. మండల పరిషత్ కార్యాలయంలో గ్రామ అభివృద్ధి కోసం మూడు ఎకరాల పొలాన్ని దానం చేసిన ఎత్తిశేషులు కొత్తపల్లి వెంకట సుబ్బయ్య, చారుమతి దంపతులకు, అలాగే గ్రామీణ బ్యాంకుకు ఎకరం ఇచ్చిన రాపర్ల వీర రాఘవయ్య చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. ఎంపీడీఓ భీమార్తి శేషమాంబ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ M P P Maineni Ratnaprasad, M E O K Ramesh Babu, Veluvola Madanamohan Rao, Raparla Venkata Suryanarayana, Raparla Basavaiah, Kodali కోటేశ్వరరావులు మాట్లాడారు. ప్రస్తుతం దాతల సహకారంతో అమృతలూరు మండలానికి మంచి పేరు ఉందని, దాతల కుటుంబ సభ్యుల సహకారంతో మండల పరిషత్ కార్యాలయ ఆవరణంలో దాతల విగ్రహాల ఏర్పాటుకు కృషి చేస్తామన్నారు. ప్రతి ఒక్కరు వీరిని స్మరించుకుని వీరి స్ఫూర్తితో ముందుకు వచ్చి మండల అభివృద్ధికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కొత్తపల్లి మాధవరావు, కొడాలి అంభోజమ్మ, కొత్తపల్లి రత్తయ్య, మండవ మల్లేశ్వరి, రాపర్ల మారుతి, వీర రాఘవయ్య, వెలగపూడి జానకి రామయ్య, రాపర్ల మల్లికార్జునరావు, సుంకర మనోహర్, కొడాలి దీప్తి తదితరులు పాల్గొన్నారు.
ఒక ఎకరం పొలం ఇచ్చి మరి ఎంతో మరి ఊరికి కానీ మండలానికి కానీ చాలా దోహదపడ్డారు. ఎందుకంటే అన్ని బిల్డింగులు ఈ కాంప్లెక్స్లో ఉన్నాయి. ఎంఆర్ ఆఫీస్ కానివ్వండి, ఎండి ఆఫీస్ కానివ్వండి, M E O office, current office, housing office, మరి అనేక రకాల ఆఫీసులు మొత్తం ఒకేసారి ఉండటం అనేది వాళ్ళ స్ఫూర్తితో ఈరోజు మనం మన గ్రామానికి మంచి పేరు ప్రతిష్టలు వచ్చినాయి. ఎందుకంటే వాళ్ళు స్థలం ఇవ్వకపోతే ఈరోజు ఈ బిల్డింగ్స్ అన్ని కట్టేవాళ్ళం కాదు. అందుకని వాళ్ళ మనం ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ వర్ధంతి కార్యక్రమాన్ని కూడా చక్కగా మన ఇచ్చినంత చక్కగా జరుపుకోవాలి ఆఫీసులో. ఎందుకంటే వాళ్ళ కుటుంబ సభ్యులు కనుక అతను సహకరిస్తే వాళ్ళ విగ్రహాలు కూడా ఇక్కడ పెడతానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే అటువంటి వాళ్ళని మనం స్మరించుకోవాలి. ఎక్కడెక్కడ వాళ్ళు మనం దండలు వేసుకుని అవి చేసుకుంటూ ఉంటాం, కానీ మన ఊళ్ళో చేసిన వాళ్ళని మనం.
వారు వారు ఇక్కడ మూడు ఎకరాలు ఇచ్చారు. ఇది కాకుండా దీనికి దారి లేదు. దారి లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు ఒక గజంన్నర, అట్లాగే మన నరేంద్ర గారి అమ్మగారి నారాయణ మండవ వెంకటేశ్వరరావు గారు కూడా ఒక ఎకరా ఒక గజంన్నర చొప్పున ఎలవర్ రోడ్డు నుంచి ఇక్కడికి దారి ఇచ్చారు. ఏ తర వాళ్ళు చనిపోయిన తర్వాత చారుమతమ్మ గారు చేసింది. వాస్తవంగా ఇటు ఈ ఆఫీస్కి దారి లేదు, అటు చుట్టూ తిరిగి రావాలి. అట్లాగే వెంకట సుబ్బయ్య గారు మన ఆంజనేయ స్వామి గాలిగోపురం ఇందాక చెప్పారు, మన ప్రభుత్వ హాస్పిటల్కి ఆ రోజు రెండు ఎకరాలు కావాలంటే చెరువును పూడ్పించి రైతుల సహకారంతో చేపించడం. మరి అట్లాగే ఈ ఈ ప్రాంతంలో మరి ఎస్టీలు కానీ బీసీలు కానీ ముస్లిం సోదరులకి అన్యోన్యంగా ఉండటం, మరి వాళ్ళ బంధువుల్ని అనేక మందిని తీసుకొచ్చి ఇక్కడ చదివించడం, చాలా మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వటం, పొలాలు ఇవ్వటం, మరి ఆయన యొక్క ఆ భార్యాభర్తల యొక్క గొప్పతనం. మరి అటువంటి వారు.
చెప్పారు బసయ్య గారు, ఈ ఊరి కరెంటు మంచినీటి సౌకర్యం ప్రప్రదంగా వారే చేశారు.
దానికి కూడా చాలా మనకి గౌరవంగా వాళ్ళు ఇచ్చినందుకు వాళ్ళని గౌరవించుకోవాలి మనం. తాను లేరు కాబట్టి వాళ్ళని మనం ఇట్లా ఈ స్థలము ఇచ్చారు కాబట్టి వాళ్ళు ఇట్లా సన్మానంగా చేసేసేసి ఇట్లా చేసుకుంటున్నాం కాబట్టి చాలా బాగా ఆనందంగా ఉంది. మన గౌరవమైనటువంటి ఎంపీపీ గారిని వేదిక అలంకరించి.
మళ్ళీ నువ్వు ఇటు అది ఆ మదర్ గారు అది చేస్తున్నారు అటు ఏంటి నరేంద్ర ఏడు అసలు? మరి నువ్వు అసలు ఆయన పిలవకుండా మనం స్వాధీనం చేసుకున్నావా? జోహార్ రాపర్ల ఏ రామయ్య, జోహార్ జోహార్ రాపర్ల సరోజిని.